హాయ్ ఫ్రెండ్స్, నేను చెప్పేది వినండి. డబ్బు నుండి వచ్చే ప్రేమ వెలిగే దీపం లాంటిది. అది నూనె ఉన్నంత వరకే వెలుగుతుంది, ఆ పైన వెలగదు. ఇది ప్రతి ఒక్కరికి గుర్తుపెట్టుకోవాలని మరీ మరీ గుర్తున్నా. కానీ నేను చెప్పేది ఏమంటే, మనసులో నుండి వచ్చే ప్రేమ వెలిగే సూర్యుడు లాంటిది. అది సృష్టి ఉన్నంత వరకు వెలుగుతుంది, దాని పవర్ తగ్గదు. ఇది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలని మరీ మరీ కోరుతున్నా. మరొకసారి చెప్తాను, అర్థం చేసుకోండి. డబ్బు నుంచి వచ్చే ప్రేమ వెలిగే దీపం లాంటిది. అది నూనె ఉన్నంత వరకే వెలుగుతుంది, ఆ పైన వెలగదు. కానీ మనసులో నుండి వచ్చే ప్రేమ వెలిగే సూర్యుడు లాంటిది. అది సృష్టి ఉన్నంత వరకు వెలుగుతుంది, దాన్ని ఎవరు ఆపలేరు, దాని పవర్ ఫుల్గా ఉంటుంది. ఇది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలని మరీ మరీ కోరుతున్నా. బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇట్లా మీ KSP star Nagabhushan friends. Friends, చాలామంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయలేదు ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే వీడియోలో మీకు వస్తాయి ఫ్రెండ్స్. Bye friends.